దానికి మీరే ప్రభా సంకల్పించారు, ఉద్దేశించారు, ప్రభా అనుగ్రహించారు, అభయమిచ్చారు, తోడై ఉన్నారు, ప్రభా పనంతా జరిగించారు, ఏ లోటు లేకుండా ప్రభా కాపాడుతూ వచ్చారు, అపాయాలు ఏవి దరిచేరకుండా దూరపరిచారు, ప్రభువా సమృద్ధిని దయచేశారు.
అంటే ఆంటీ చదివిస్తాం వేరే.
మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. నిత్య నివాసము మాకు పరలోకముందు ఉన్నప్పటికీ ఈ భూమి మీద చలికి, ఎండకి, వానకి ఆశ్రయపురముగా తండ్రి ఈ గృహాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు చెల్లిస్తున్నాం. యెహోవా ఇల్లు కట్టించకపోతే ఎవరు కట్టేకున్నా వారి ప్రయాస వ్యర్థమైపోద్ది అని చెప్పావు. కాబట్టి నువ్వే ఈ గృహాన్ని నిర్మించావని, మాకు బహూకరించావని, మమ్మల్ని కరుణించి దీవించావని నీకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ గృహానికి అధిపతిగా ఉండి, నాయకుడిగా ఉండి, శిరస్సుగా ఉండి, భారాలు భరించి ఆశీర్వదించి ఇక్కడ నివాసం ఉండి నీతో పాటు మమ్మల్ని నివసింప చేయాలని నీ పాద సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నా. నమ్మకమైన తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ప్రభువా, ఇదిగో మరి స్థల భారాన్ని బట్టి లోపల బయట మేము ఉన్నా సరే మా తండ్రి మా మధ్య నీవు ఉన్నందుకై కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ గృహాన్ని ఈ దినము నుండి ప్రభువా నీ మహిమ కొరకు నీ రాకడ వచ్చినంత వరకు నీవు నివసించడానికి, నీతో కలిసి మమ్మల్ని నివసింప చేయడానికి మీ అనుగ్రహము కృప సమృద్ధిగా దయచేయమని కోరి ప్రార్థిస్తా ఉన్నాం. తండ్రి, ఆకాశ మహాకాశాలు నిన్ను పట్టజాలవు, అయినా సరే విరిగి నలిగిన వారిని మా ప్రభువా దృఢపరచడానికి, అలాగే ప్రభువా మరి తండ్రి దీనులను మా ప్రభు బలపరచడానికి, దీనులతో సహా నువ్వు నివసించడానికి ఇష్టపడిన దేవుడు కనుక నీకు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తా ఉన్నా. ప్రభువా, ఇదిగో తండ్రి పరిశుద్ధులు నా కుటుంబీకులు మా ప్రభా ప్రేమించి ఇదిగో ప్రభా ఈ కూడికలో పాలు పొందడానికి వచ్చినారు. నా బంధువర్గానికి నేను ఎవరికి చెప్పలేదు తండ్రి, ఏదో మీ చిత్తమైతే ఇంకొక తరుణంలో ఇవన్నీ కంప్లీట్ అయితే మీ చిత్తమైతే అప్పుడు ఏమో కానీ ప్రభా ఇదిగో పరిశుద్ధుల మా కొరకు ప్రార్థించి మా యొక్క క్షేమాన్ని మీ తర్వాత కోరుతున్నటువంటి ఈ పరిశుద్ధుల మధ్యలో మీకు కృతజ్ఞతలు చెల్లించుకోవడానికి ఈ సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి వచ్చిన పరిశుద్ధులు బట్టి వందనాలు. ఇదిగో మేమందరము ఈ నూతన గృహంలో అడుగు పెట్టడానికి ముందుగా మా ప్రభువా మీరే ఈ ప్రతి స్థలాన్ని ఆక్రమించుకొని మీ ఆత్మతో నింపి అంధకార సంబంధ శక్తులు, రోగ శక్తులు, బలహీన శక్తులు, ప్రభా దైవ నియమానికి వేరై ఉన్నటువంటి ప్రతి అంధకారాన్ని యేసు ప్రభు నామములో బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ నీ జీవముతో, నీ వెలుగుతో, నీ ప్రత్యక్షతతో ప్రభా నీ సమృద్ధి జీవము ఆశీర్వాదముతో ప్రభా ఈ స్థలాన్ని మీరు ఆక్రమించుకొని మీతో పాటు మేము నివసించినట్లుగా అనుమతించి ఈ ప్రదేశంలో మేము విస్తరించినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా, నీ ఘనత కొరకే బ్రతికినట్లుగా మా ప్రభు ఆశీర్వదిస్తూ ఈ గృహంలో నీవే అడుగుపెట్టి మేమందరము అడుగు పెట్టినట్లుగా అనుమతిచ్చి నడిపించమని ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ వచ్చిన పరిశుద్ధులు బట్టి వందనాలు. రావాల్సిన వారిని సకాలానికి తోడుకుని రమ్మని యేసయ్య పరిశుద్ధ నామములో మీరే మాకు ముందుగా ఉండి ఈ గృహ ప్రవేశం జరిగించి మమ్మల్ని ఆశీర్వదించమని, ఈ యొక్క కూడిక ప్రారంభం నుండి ముగింపు వరకు తోడై ఉండి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో మీ పాదాల దగ్గర పడవేసుకుంటూ ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుతూ మనం ఈ లోపలికి వెళ్దాం. నా తర్వాత మీరందరూ కూడా ఒక్కొక్క రూమ్లో కూడా మీరందరూ అడుగు పెట్టాలి. అడుగు పెట్టి ఆ, మరి ప్రార్థించాలి. అక్కడ ఎవరిని కోరితే వాళ్ళు ప్రార్థించాలి, అది గమనించండి. ఐదు వందల ఇరవై ఒకటి పాట సంఖ్య, ఐదు వందల ఇరవై ఒకటి పాట సంఖ్య మీరు చూడొచ్చు. పాత పుస్తకాలు అయితే నాలుగు వందల నలభై తొమ్మిది పాట పుస్తకం తెచ్చుకుని, లేకపోతే ఐదు వందల ఇరవై ఒకటి. ఇమ్ముగ నడిపించితివి నెమ్మది గల ఈ స్థలమునకు ప్రభు, ఇమ్ముగ నడిపించితివి నెమ్మది గల ఈ స్థలమునకు ప్రభు, ఇమ్ముగ నడిపించితివి. మాకున్న స్థలము ఇరుకనియు, మాకున్న స్థలము ఇరుకనియు, నీకు మొరలిడగా.
ఎందుకు కొడుతున్నా?
మాకున్న స్థలము ఇరుకనియు, నీకు మొరలిడగా. మరి ఒక స్థలమును మాకొసగితివి, మరి ఒక స్థలమును మాకొసగితివి, నీ కృపకై స్తుతులు, నీ కృపకై స్తుతులు. ఇమ్ముగ నడిపించితివి నెమ్మది ఉంచితివి, నెమ్మది గల ఈ స్థలమునకు ప్రభు ఇమ్ముగ నడిపించితివి. ప్రార్థన చేస్తుంది ఈ రూమ్లో అందరూ.
ఇవి నేను తీస్తానులే. ఉమ్? దా ప్రజ్ఞ.
చెల్లించుకుంటున్నాను తండ్రి.
ఏయ్.
నీ కృప దయ కనికరము తండ్రి నాయన నీ దాసుని పట్ల ఉంచావు తండ్రి. ప్రభా తండ్రి నాయన, ఏది కావాలని ఆశ లేకపోయినా ఆగ్రహం లేకపోయినప్పుడు సైతం తండ్రి నా ప్రభా ఎలా జీవించుతారు ఎలా జీవిస్తారు అనుకోని అనేకులకు భయపడినప్పటికీ తండ్రి నీకు అసాధ్యమైనది ఏదీ లేక తండ్రి నాయన సమస్తము నీకు సాధ్యం కాబట్టి తండ్రి నీ దాసుడు నీ మీద ఆధారపడి తండ్రి ఎంతవరకు నడిపించావు తండ్రి. నీ దాసుడు నీ మీద ఆధారపడి జీవించి తండ్రి నాయన నడి నడుచుకొని నిన్ను చూసి బతికాడు తండ్రి. అయితే తండ్రి నా ప్రభా నాయన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు లేకపోతే తోడబుట్టినోళ్ళు లేకపోతే కాసిన తల్లిదండ్రులు ఎవరిదైనా ఏదైనా తనకు కావాలి, అది తింటాను, ఇది అది ఉంచుకుంటానని ఆశ ఏనాటికి లేకపోయినా తండ్రి నా ప్రభా నీ కృప కనికరం దయ నీ దాసుని పట్ల ఉంచావు తండ్రి నాయన. అంతకంటే తండ్రి నా ప్రభా నీ దాసుని కుటుంబాన్ని పోషించి నడిపించావు తండ్రి. నీ దాసుడు అనేక చోట్ల వాడుకొని తండ్రి నాయన ఎంత గొప్పోడుగా చేసావు తండ్రి. ఎంత చిన్నోడో అంత పెద్దోడిగా చేసి ఎదిగినట్లు చేసావు తండ్రి ఆత్మీయులు. అందును బట్టి నీకు వందనాలు. అలాగే తండ్రి నాయన ఒక గృహం ఇచ్చావు తండ్రి నా ప్రభా. అయితే తండ్రి నీ చిత్తం ఏమై ఉన్నదో ఎలాగ ఉందో మాకు తెలియదు కానీ నీ దాసుని పట్ల తండ్రి నా ప్రభా నీ కృప నీ దయేం తండ్రి ఎంత గొప్ప తండ్రి నాయన. తండ్రి ఐశ్వర్యం కలిగి తండ్రి నాయన ఈ ఇల్లు ఇచ్చావంటే తండ్రి నాయన అది గొప్పతనమే తండ్రి. అది నీ గొప్ప తండ్రి. నీ నీ కుమారుడికి నీ కుమార్తెకి దయచేసి ఇచ్చావు తండ్రి. నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాను, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాను. అయితే ఇటువంటి ఇల్లు కావాలని లేకపోతే ఇంతకన్నా భూములు కావాలని డబ్బు కావాలని ఆశించి నీ దాసు కాదు కానీ నువ్వు ఎరిగి తండ్రి నా ప్రభా ఏర్పరచుకుని నీ దాసునికి నువ్వు అనుగ్రహించి పెట్టినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి నా ప్రభా. తండ్రి నాయన ఏదైనా కావాలని తండ్రి ఏ నాటికైనా తండ్రి నీ దాసుని మనసు ఎవరికైనా కనపరచలేదు కానీ తండ్రి నీవే ఎరిగి నీ దాసునికి తండ్రి నువ్వెంతవరకు పోషించావు ఈ దినానికి తండ్రి నా ప్రభా.
ఈ గృహం నువ్వు దయచేసినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాను. అయితే ప్రభా, ఈ గృహంలో తండ్రి నాయన నీ పిల్లలు ఉంటుండగా నీ పిల్లలతో పాటు నువ్వు నివసిస్తావని, నువ్వు ఉండాలని తండ్రి నా ప్రభా, ఈ ఈ గృహంలో ప్రతి ఒక్క రూమ్లో తండ్రి నాయన నీ యొక్క పరిశుభ్రత రక్షణ తండ్రి వెనక్కి తీయకుండా సమృద్ధిగా ఉంచాలని తండ్రి నా ప్రభా, ఈ రెండు కుటుంబాలు అయినట్లు తండ్రి నాయన మొత్తం మూడు కుటుంబాలు తండ్రి నా ప్రభా వర్ధిల్లినట్లు నీ కృప దయచే తండ్రి. ఒకళ్ళు ఇమ్మానుయేలు, ఇతలు ఎబెనెజరు, ఇతలు వాళ్ళిద్దరు తండ్రి నాయన నీవే ఎప్పటికీ తండ్రి నా ప్రభా నాయన వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురికి సరిపడగా నువ్వు ఈ గృహం దయచేసావు తండ్రి నాయన. అలాగే వాళ్ళ కుటుంబాలు కూడా తండ్రి నాయన వర్ధిల్లినట్లు నీ కృప దయచే తండ్రి. ఆత్మీయులో వర్ధిల్లాల, ఆయుస్సులో వర్ధిల్లాల తండ్రి నా ప్రభా. అంతేకాకుండా తండ్రి నాయన వాళ్ళ పోషణ వర్ధిల్లాల తండ్రి నాయన, సమస్తంలో వర్ధిల్లినట్లు నీవు వాళ్ళతో కలిసి ఈ గృహంలో ఉండి తండ్రి నా ప్రభా నీ ఆశీర్వాదంలో నీ గొప్ప తండ్రి నా ప్రభా నాయన తండ్రి నాయన నీ కనికరం చేత నీ దీవెనలు ఏది తక్కువ కాకుండా నీ దాసుని కుటుంబం మీద అనుగ్రహించి పెట్టి సహాయం చేయ తండ్రి నాయన. ఎందుకంటే నీ మీద ఆధారపడి ఇంతవరకు జీవించాడు తండ్రి నాయన. ఒకప్పుడు ఏమి లేకపోయినా నా ప్రభు ఉన్నాడని నిన్ను చూసి బతికిన నీ దాసుని ఇప్పుడు నీవు జ్ఞాపకం చేసుకున్నావు గనుక తండ్రి నా ప్రభా నాయన ఇక ముందుకే కూడా నువ్వు జ్ఞాపకం చేసుకొని తండ్రి నాయన వాళ్ళ పోషించి నడిపించాలని వాళ్ళ నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. నీ కృప దయచే తండ్రి, కనికరం ఉంచు నాయన తండ్రి. నిండా అబ్రహాము తండ్రి నాయన అనోక తండ్రి లెముక వాళ్ళకి ఇచ్చిన ఆవరదయాలు తండ్రి ఈ కుటుంబం మీద తండ్రి నాయన నువ్వు అనుగ్రహించి పెట్టినాయి తండ్రి. కుమారుల మీద తండ్రి నా ప్రభా ఇద్దరి మీద ఈ దాసు దాసురాల మీద నువ్వు అనుగ్రహించి దీవించిన అంత గొప్ప ఆయుస్సులు పొందుకొని జీవించినట్లు అనేకులకి తండ్రి నా ప్రభా ఇంకా చెప్పడానికి ఎదురుగా ఎదిగింపు చేయాలని అనేక ఆత్మలను రక్షింపడిన పడినట్లు నీ దాసుని ఇంకా వర్ధలు చేయి తండ్రి నా ప్రభా. నా దేవా నీ చేతులకే అప్పచెప్పుకుంటాను. కొద్దిపాటి ప్రార్థన ప్రభు రక్షకుడు అయిన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి.
రెండో చరణం పాడుకొని ఆ రూమ్కి వెళ్ళి అక్కడ ఒక ప్రార్థన చేస్తాం. నడిపించితివి గల ఈ స్థలమునకు ప్రభు ఇమ్ముగా నడిపించితివి. మాకున్న స్థలము ఇరుగనియు, మాకున్న స్థలము
అటు వెళ్ళు. ఆశీర్ కడికి వెళ్ళు. ఆశీర్ కడికి వెళ్ళు.
స్లోగా కట్టండి, స్లో.
అదేలే అదే అది చేస్తాను.
ఆడించరా?
ఇది నీదే ఇచ్చాను ఏంటి?
నాది ఉంటుంది ఇక్కడ, నాదెందుకు తీసా?
మరి నా పాట
లేవా?
కటింగ్ పని.
ప్రభా తండ్రి, తండ్రి ప్రభా, ఈ దినం వరకు కూడా తండ్రి నీ దాసుడికైతే తండ్రి ప్రభా ధనాపేక్ష కానీ ప్రభా ఇల్లు కానీ కావాలని ఏ రోజు కూడా నీ దాసుడు ప్రార్థన చేయనప్పటికీ సైతం తండ్రి ప్రభా నీ సేవకు నువ్వు ఎరిగిన వాడు తండ్రి. ప్రభా తండ్రి నీ సేవకురాలకు తండ్రి ప్రభా నువ్వు వాగ్దానాలు ఇచ్చి తండ్రి ప్రభా నెరవేర్చి తండ్రి ప్రభా తండ్రి నమ్మకమైన దాసుడిగా తండ్రి ప్రభా జనాల మధ్యన తండ్రి నిలవబెట్టి తండ్రి ప్రభా నీ కుమారుడు అవసరము నిమిత్తము తండ్రి ప్రభా ఈ గృహమును ఇచ్చినందుకు తండ్రి ప్రభా తండ్రి ఒక విశ్వాసరాలుగా తండ్రి ప్రభా ఈ దినము తండ్రి నీ కృతజ్ఞతలు చెల్లించుతున్నాను తండ్రి. ప్రభా నిజమే నాయనా తండ్రి నాయనా యథార్థవంతుడు తండ్రి ప్రభా ప్రభా నాయనా యేసయ్య తండ్రి మోసేను ఆశీర్వదించినట్లుగా అబ్రహాంను ఆశీర్వదించినట్లుగా తండ్రి ప్రభా దావీదును ఆశీర్వదించినట్లుగా తండ్రి ప్రభా ఈ దినము నీ కుమారుని ఆశీర్వదించి దీవించి తండ్రి నువ్వు ఇచ్చిన ఈ గృహాన్ని బట్టి తండ్రి నా హృదయపూర్వకమైన వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి ప్రభా ఇంకా రెండంతలుగా నూరంతలుగా తండ్రి ఇంకను ఆశీర్వదించమని ఈ చిన్న నా ప్రార్థన నా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అతి వినయంగా మీకే ప్రభా బ్రతిమలాడి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్. రైట్. వంటగది దగ్గర మా ప్రిస్కిల్లమ్మ ప్రార్థన చేస్తుంది. అక్కడ వంటగది దగ్గర అలాగ వెళ్ళాలమ్మా, వెళ్ళి ప్రార్థన చేసేయాలి. అప్పుడు మనం వచ్చి వంటగది దగ్గర.
ఇదే ఇదే ఇక్కడే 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 ఇక్కడే.
బలపరచి మరి ధైర్యమునిచ్చి అభయమునిచ్చితివి, బలపరచే మరి ధైర్యమునిచ్చి అభయమునిచ్చితివి,
మన బతుకే లాస్ట్ బాధ.
కూర్చోండి కూర్చోండి.
గెలవాకు
కూర్చో అక్కడ.
కూర్చోండి తాతయ్య ఇంటికాడ కూర్చొని ఒక ఫోటో వెళ్తుంది పెన. బైబిల్ తాయా బైబిల్
ఈ స్థలమునకు ప్రభు నెమ్మదిగల ఈ స్థలమునకు
బైబిల్. శ్రావణి.
ఘనమైన తండ్రి, ఘనమైన వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాయన నీ దాసుడు ప్రభా నా తండ్రి, నాయన నీవు జల్లిన ఎద యేసయ్యా నీవు జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి. దేవా నా ప్రభా, భూమి మీద నా తండ్రి ఎంతోమంది బతకొచ్చు నాయన, కానీ నీ పని చేసి బతకాలంటే నా తండ్రి అది ఎంత కష్టమో నా తండ్రి, అది ఎవరికి సాధ్యమో నీవే చూపించిన దేవుడు. ఇదిగో నా తండ్రి నాయన ఈ చిన్న మా ఊరిని జ్ఞాపకం చేసుకొని ప్రభా నా తండ్రి నాయన మీరు నీ దాసుని నాయన ఏర్పరచుకుండ్రు ఎరిగారు తండ్రి. నాయన ఎన్నో శ్రమలందు కష్టాలందు ఇబ్బందులందు నా ప్రభా నీ దాసుడు ఉన్నప్పటికీ నా తండ్రి ఇతను మరి ఉండడు నా ప్రభా భూమి మీద. నాయన నా తండ్రి నాయన ఇతడు ఏమైపోతాడో అన్నప్పుడు నా తండ్రి అతడి గురించి నువ్వు మాట్లాడు తండ్రి, నాతో మాట్లాడు ప్రభా. నాయన భయం వేస్తుంది తండ్రి. అమ్మా తండ్రి నాయన మందిరంకి వెళ్ళిన అంటుంది తండ్రి, బైబిల్ తీస్తారు ప్రభా. యాకోబు నీవు నా సొత్తు, నీవు నా స్వాస్థ్యం, మబ్బు తొలగినట్లు నీ పాపమును తొలగిపోని, మంచు వీడిపోయినట్లు వీడిపోని అయ్యా నా తండ్రి. ఏ జ్ఞానము లేని నాతో నీ దాసుడి గురించి నువ్వు మాట్లాడావు తండ్రి. ప్రభా నా తండ్రి నాయన ప్రభా ఏది లేకున్నా తండ్రి నాయన పార్వతీపురం నుండి బైక్ మీద వస్తే నా తండ్రి ఆ రోజు నా ప్రభా అసలు లేని గుర్తించిన రోజు ప్రభా ఏది జరగకుండా నీ దాసుని కాపాడు. అవే మాటలు కాదు తండ్రి, అందరూ విసర్జించిన రాయి తలకు మూలరాయి నాయన నా తండ్రి నా ప్రభా ఈ దినం నాయన ఈరోజు నా తండ్రి నీవు ఏర్పరచుకున్నావు కాబట్టి నా తండ్రి నాయన నీకు నమ్మకంగా బతికాడు కాబట్టి ఈ దినాన నా ప్రభా నాయన నా తండ్రి నీ నీతిని నీ రాజ్యాన్ని మొదట ఎతికితే నా ప్రభా నా తండ్రి నిన్ను ఘనపరిస్తే నా తండ్రి నీవు నా ప్రభా నీవు ఘనపరుస్తానని చెప్పిన దేవుడు ఆ రీతిగా నా తండ్రి మా దాసు నీవు ఘనపరిచి నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నిజంగా ఎన్నో వాగ్దానాలు తండ్రి నాయన నా తండ్రి మందిరం ఉన్నప్పుడు నా తండ్రి నాయన అయ్యా నా తండ్రి ఘనమైనవి గొప్పవి అవి నీ చేరాతో స్వయంగా నీవు రాసినవి తండ్రి, అవి చెరగవు ప్రభా నాయన. కాటు కొమ్ములతో నాయన కడుదును మాణిక్య మనుములతో నాయన నీ సరిహద్దులుంచుదు అయ్యా నా తండ్రి ఎవరు గుర్తించుతారు అయ్యా నా తండ్రి తీసి పక్కన పడేసిన అవి జీవితంలో ఎప్పుడైనా నెరవేరుతాయి తండ్రి. ఆ వాగ్దానాలు సొంతము చేసి నెరవేర్చి నా తండ్రి నీ దాసుడికి గృహం ఇచ్చినందుకు నా నిండు హృదయంతో నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. అంతేకాదు ప్రభా నా తండ్రి నీ దాసుడు నా తండ్రి ఇంట్లో ప్రవేశపెడుతుండగా నాయన సమృద్ధి జీవం ఆరోగ్యము అనుగ్రహించు. మిగతా విషయాలు ప్రభా ఏది జరగనయ్యిందో నా తండ్రి ముందు నీవుండి నీవే అధిపతివు నాయకుడు తండ్రి, నీవు నాయకుడు నా తండ్రి. మొదట నా ప్రభా నీ ఆలోచన తర్వాత నీ దాసుడు ఆలోచన తండ్రి అలాగ నడిపించి నా తండ్రి నీ దాసుని జ్ఞాపకం చేసుకొని నిజముగా నా ప్రభా నా తండ్రి మా పితరులు నేను జ్ఞాపకం చేసుకున్నట్లు అబ్రహాం దావీదు మోసేని నీ చిత్తానుసారులందరినీ నా ప్రభా జ్ఞాపకం చేసుకున్నట్లు నాయన దానియేలు కూడా జ్ఞాపకం చేసుకున్నట్లు ఏ నా తండ్రి నాయన దేనికి నమస్కరించక నా ప్రభా నీ వైపు చూసినట్లు నీ దాసుడు నా తండ్రి అలా చేశాడు కాబట్టి నా తండ్రి ఈ దినాల్లో ప్రభా అలాగ పొందుకోవడానికి మీరు చూపిన కనికరం దయా దేవా అందరి పట్ల నీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి ఇదిగో నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన ఇంక ఈ కూడుకులో ఇంట్లో నా ప్రభా జరుగుతున్న కూడుకులో కూడా మీరు ఉండమని నాయన నా తండ్రి నీ దాసుని సేవకురాలి ఇద్దరు బిడ్డల్ని మీరే జ్ఞాపకం చేసుకొని నా ప్రభా అత్యధిక దీవెన ఆశీర్వాదము నిండు ఆయుస్సు అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన ఏదైనా తప్పుంటే క్షమించమని యేసయ్య నామాన్ని బట్టి అడిగి వేడుకొని బ్రతిమలాడుచున్నాను నా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
రైట్, మనం అక్కడికి వెళ్ళిపోదాము. అక్కడికి వెళ్ళిపోయి నాన్న పెద్ద ఫ్యాన్లు ఉంటే అన్నయ్య ఇంటి దగ్గర తెచ్చే ఊడిపోయింది మనది. అన్నయ్య ఇంటి దగ్గర తెచ్చేయండి.
సేవ్ చేయాలి.
లోపల
ఆ, ఆ, లేదు ఇది ఉంది. ఏది కూలరు పట్టుకొచ్చే.
ఏ కూర్చోండి.
మన వాళ్ళ ఇంటికా మన వాళ్ళ కాడ ఉందేటో చూడు.
నీ స్థలంలో కూర్చోండి.
మన దూడిపోయినా అవుతుంది కదా ఇది. ఆ,
వద్దులే, మనం తిరిగి తిరిగి పడిపోయింది అనుకో.
అలాగే అవ్వదు.
నాన్న అది ఊడిపోయిన కనెక్షన్ ఉంటుంది, తిరుగుద్దురా.
కొత్త ఫ్యాన్ అది ఊడిపోయినా తిరుగుతుంది, ఊడిపోయినా తిరుగుతుంది.
తిరుగుతుందట బే, తిరుగుతుంది
కాదు, అది కాదు నాన్న, ఫ్యాన్ ఇది వస్తుంది సెపరేట్ గా.
వచ్చిందా?
పడిపోయింది.
అంతే. ఇది ఏదో రాడ్ ఏదో వచ్చేసి ఉంది దానికి.
రాడ్ వచ్చింది.
పెద్దోళ్ళు చైర్ మీద కూర్చోవచ్చు, కూర్చోండి, మిగిలిన వారి కింద కూర్చోండి. రైట్,
చేపలు రెండు తెచ్చి వస్తుంది.
ఆ లోపలికి వచ్చేయండి. ఆయన చైర్ ఇచ్చేయండి. మురళి గారికి ఒక కుర్చీ ఇచ్చండి. ముందరకు వచ్చేస్తారు మురళి గారు. అమ్మ చోటు ఇవ్వండి ఆయనకి, మీరు అటు వెళ్ళిపోతే.
శ్రావణి కొంచెం మీటింగ్ వచ్చి ముందుకు వచ్చిరా, ఎవరు నడరు లేదు.